ఇక్కడ చెట్లు కొన్ని బాగున్నాయి కదా. అంటే ఇట్లా చూడడానికి అట్లలో.
అట్లా కాదులే, వాళ్ళు ఏరియా.
హలో, చేలో ఉండాం. శేఖర్ సారా?
రాడు ఇప్పుడు, రాడు.
శేఖర్ సార్ వచ్చిండంట.
వచ్చిండా?
ఈడనే ఉన్నాం, చేలో రమ్మని అయితే శేఖర్ సార్ను.
హలో, రేపు వచ్చా అన్నాడు కదా, ఫోన్ చేసిండు నాకు.
మేము ఈ విధంగా పంట పండించి చిన్న పిల్లోనిలాగా, సంటి పిల్లోనిలాగా సాకున్నాము. ఏం చేయాలనో అర్థం కాక ఆత్మహత్య చేసుకోవాలని అది ఒక్కటే మాకు శరణ్యము. ఏమీ లేదు ఈ చేలో పంటలు లేవు. ఏ పంటలు వేసినా ఇలాగనే అయిపోయినాయి. మరి మేము ఏం చేయాలో మాకు ప్రభుత్వం ఏదో ఒక దారి చూపించాలి మాకు.
నువ్వు చెప్పు ప్రతాప్, క్లియర్గా చెప్పు. నువ్వు చెప్పు. గాలి వానకు కానీ ఇస్తూనే ఉన్నట్టు చెప్పు. మా కళ్ళ ముందే పోయినాయి. దాని దానికి ప్రతాప్, నువ్వు చెప్పు. నువ్వు చెప్పు క్లియర్గా.
దొంగరాముడు కూర్చొని ఏడుస్తున్నాం.
నువ్వు ఆడున్న మనిషి వీడికి వచ్చి
నువ్వు చెప్తావమ్మా, చెప్పు. అదే ఎంత ఎకరాలు, ఎన్ని ఎకరాలు వేశారు,
నువ్వు వెళ్ళు చెప్పు.
రండి రండి, వెనక నిలబడుకోండి, పర్వాలేదు.
మీ ఇద్దరు నువ్వు చెప్పు ప్రతాప్ క్లియర్గా.
నరుక్కున్నట్టు పోయింటే చెట్లన్నీ ఇంకే ఏం చేస్తాం?
నష్టపరిహారం
ఏం చేసేది ఏం లేదు. పెట్టుబడి లేకపాయా, ఏం లేకపాయా, ఇంకా ఏం బతికి బయటపడతాము ఇట్టంటే ఏం లేక.
ఏమి
దగ్గర దగ్గర నా అంచనా 40, 30 నుంచి 50 టన్నుల మధ్యలో ఉన్నాయి కాయలు.
ఫుల్గా ఉన్నాయి.
బాగా నిండా.
ఇలా చేతికొచ్చిన పంట ఇట్లా నేలమట్టం అయ్యేసరికి ఏం చేయాలని అర్థం కాక గుండెలు బాదుకుంటున్నాము. ఇంట్లో వాళ్ళు, ఆడవాళ్ళు కానీ చాలా డిసప్పాయింట్ అవుతున్నారు. ఏం చేయాలని అర్థం కాక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఇట్లా రైతులు. ఇలా వచ్చింది క్రాపు, 8 నెలలు కాపాడుకున్నాం చంటి పిల్లోనిలాగా. ఇలా అయ్యేసరికి ఏం అర్థం కావట్లేదు. ఏం చేయాలనో దిక్కుతోచని స్థితిలో ఉన్నాము. గవర్నమెంటు ఏదో ఒకటి త్వరితగతిన మమ్మల్ని ఆదుకోవాలని ఆశిస్తున్నాము.
ఒక
అన్ని ఇట్లా మొత్తం నేల కొరికేసరికి ఏం చేయాలనో అర్థం కాక ఓ దిబో అంటున్నాము. 10 లక్షలు దగ్గర దగ్గర 10 లక్షలు పెట్టుబడి పెట్టాము. 10 లక్షలు లాస్ పోయాము. ఈ ఆత్మహత్య ఒక్కటే శరణం అంటున్నాము. గవర్నమెంట్ ఏదో ఒకటి త్వరితగతిన మమ్మల్ని ఆదుకోవాలని ఆశిస్తున్నాము.
ఇట్లా కొట్టేసినట్టే ఉంది మాది.
చెప్పన్నా.
నా పేరు ప్రతాప్ రెడ్డి. మాది ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం వెల్లుపల్లి గ్రామం. మేము గత సంవత్సరము జూన్లో బొప్పాయి నాటడం జరిగింది. ఇప్పుడు 8 నెలలు అవుతుంది. 8 నెలలకు ఫుల్ క్రాప్ మంచిగా ఒక 50 నుంచి 60 టన్నులు క్రాప్ వచ్చింది. తీరా కటింగ్ 1 వీక్లో జరుగుతుంది అనగా ఇట్లా నిన్న సాయంత్రం 7 గంటల నుంచి 7, 7:30 మధ్యలో గాలి వాన విపరీతంగా బీభత్సం సృష్టించి మొత్తం బొప్పాయి 4.5 ఎకరా తోట మొత్తం ఏం లేకుండా మొత్తం ఇట్లా నేలమట్టమైంది. మేము దగ్గర దగ్గర 4.5 ఎకరాకు 5 నుంచి 6 లక్షల పెట్టుబడి పెట్టడం జరిగింది. ఇప్పుడు క్రాప్ వచ్చేసి దగ్గర దగ్గర 10 లక్షల నష్టం జరిగింటది 4.5 ఎకరాలు. గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకుంటే తప్పితే ఇలా రైతులు ఆత్మహత్యలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. గవర్నమెంట్ నుంచి ఏదో ఒకటి సహాయం అందేలా చూడాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము.
చెప్పక్క.
మాది ఎల్లుపల్లె గ్రామం, గిద్దలూరు మండలం. నా పేరు లక్ష్మీదేవి. ఫస్ట్ శనగలు మిరప వేస్తే మిరప మొత్తం నీట మునిగి అది నష్టమైంది. మళ్ళీ శనగ వేస్తే శనగ కూడా అది నష్టమైంది, మొత్తం అది కొట్టుకపోయింది. బొప్పాయి 4.5 ఎకర వేస్తే ఇప్పటికి ఒక రూపాయి చేతికి రాలే, మొత్తం ఇది 10 లక్షలు నష్టం, ఇది కూడా పోయింది. ఈ విధంగా ఉంది మా సేలు ఇట్లా.
ఏమైందక్క? ఏ విధంగా పోయింది?
గాలి వానకు మేము కూడా ఇక్కడనే ఉన్నాం, మేము కూడా పోవాల్సింది. ఎట్లో మా టైం బాగుండి బయటకు వచ్చినాము. గాలి వాన నిన్న సాయంత్రం బాగా గాలి వాన కొట్టి ఉరుములు మెరుపులు చెట్లన్నీ పడిపోయి నష్టమైంది.
ఎకరాకి ఎంత పెట్టుబడి పెట్టారక్క?
ఎకరాకు 4 లక్షలు పెట్టినాం.
మొత్తం ఎన్ని ఎన్ని ఎన్ని
4.5 ఎకరా.
ఇప్పుడు పంట అనేది ఎన్ని రోజులకు ఇప్పుడు వస్తుంది అక్క కాపుకు?
కాపుకు 6 నెలలకి.
ఒక వారానికి కట్ చేయాలా, మాకు చేతి కాడికి వచ్చింది, మా నోటి కాడికి పోయింది. కూలీలను కూడా మాట్లాడుకున్నాం ఈ కట్ చేసుకోవాలని. ఇంకా ఆ లోపలే ఈ వాన గాలి వచ్చి మొత్తం కొట్టుకొని పోయింది. ఈ విధంగా అయింది. మేము ఏం చేయాలనో, మందు తాగి చచ్చిపోవాలనో, ఈ రైతులు ఏం చేయాలనో చెప్పండి సార్ మీరే. ప్రభుత్వం ఏదో ఒక విధంగా మమ్మల్ని ఆదుకోవాలి. ఇన్ని లక్షలు పెట్టుబడి పెట్టుకున్నాము, ఏం చేయాలనో మీరే చెప్పండి.